Triple R Radhe Shyam తర్వాత ఆచార్య కూడా వాయిదా పడింది. మరి సంక్రాంతి తర్వాత సినిమా హాళ్లలో సందడి చేసేదెవరు? ఒమిక్రాన్ దెబ్బతో బంగారాజు తప్ప మరో పెద్ద హీరో ఈ సీజన్లో సందడి చేయలేదు. సో ఫిబ్రవరిలో కూడా సీన్ రిపీట్ కాబోతోందా? Have a look.
జనవరిలో బరిలోకి దిగాల్సిన త్రిబుల్ ఆర్, రాధేశ్యామ్ వాయిదా పడ్డాయి. రాధేశ్యామ్ టీం మొత్తానికి మార్చి పద్దెనిమిదికి బాక్సాఫీస్ మీద దండెత్తబోతోంది. త్రిబుల్ ఆర్ టీం ఏప్రిల్ ఒకటికి లేదంటే ఏప్రిల్ ఇరవై తొమ్మిదికి థియేటర్స్ మీద దండెత్తేందుకు సిద్ధమవుతోందట. జనవరిలో బరిలోకి దిగాల్సిన పెద్ద హీరోల సినిమాలన్నీ వాయిదా పడ్డాయి. కనీసం ఫిబ్రవరిలో సీన్ మారుతుందనుకుంటే ఒమిక్రాన్ ఉధృతితో ఆచార్య కూడా ఫిబ్రవరి నాలుగు నుంచి వాయిదా పడింది. ఫిబ్రవరికి గ్రాండ్ గా రీసౌండ్ చేస్తుందనుకున్న ఆచార్య మూవీ వాయిదా పడింది. సో వచ్చే నెలలో సందడి చేసే సినిమాలే ఉండకపోవచ్చా? బంగారాజు తర్వాత మరో టాప్ హీరో మూవీ సందడి ఇప్పట్లో ఉండకపోవచ్చా? మేజర్ మూవీ పాన్ ఇండియా లెవెల్లో ఫిబ్రవరి పదకొండుకి వస్తుందన్నారు. కానీ ఇప్పుడు ఆ సినిమా వాయిదా పడేలా ఉంది. అంటే వచ్చే నెల సినీ సందడే ఉండకపోవచ్చా? మాస్ మహారాజా రవితేజ కిలాడి మూవీ మాత్రం లాక్డౌన్ లాంటివి లేకపోతే వచ్చే నెల పదకొండుకి రావటం పక్కా అంటున్నారు. ఫిలిం టీం వాయిదా ఆలోచనలు చేసినా వచ్చే నెల కిలాడి సందడికి ఛాన్స్ ఉందట. బాలీవుడ్ మూవీ గంగూబాయ్ వచ్చే నెల వస్తుందా? పోస్ట్ పోన్ అనౌన్స్మెంటే ఖాయమా? ఇలాంటి డౌట్లు ఎలా ఉన్నా నార్త్లో కరోనా ఉధృతి భారీగా ఉంది కాబట్టి గంగూబాయ్ వచ్చే నెలలో కాదు, రానున్న రెండు మూడు నెలల వరకు విడుదల కష్టమంటున్నారు. పవర్ స్టార్ pawan kalyan భీమ్లా నాయక్ ఫిబ్రవరి ఇరవై ఐదుకి వస్తుందా అంటే రెండు సమాధానాలు వినిపిస్తున్నాయి. కరోనా షాక్ వల్ల వాయిదా పడుతోందని, లేదు ఫిబ్రవరి నెలాఖరులోగా థర్డ్ వేవ్ ఉధృతి తగ్గుతుంది కాబట్టి భీమ్లా నాయక్ రావచ్చని తెలుస్తోంది.